అప్పుడే పుట్టిన బిడ్డ కలలో కనిపిస్తోందా? అది దేనికి సంకేతమో తెలిస్తే షాకవుతారు. నిద్రలో కలలు రావడం సహజమే. అయితే అందరికీ ఒకే రకమైన కలలు రావు. కొందరికి మంచి కలలు, మరికొందరికి పీడకలలు వస్తుంటాయి. మరికొందరికైతే వాస్తవానికి దగ్గరగా ఉండే కలలు వస్తుంటాయి. ఇలాంటి కలలపై స్వప్న శాస్త్రంలో వివిధ విషయాలను పేర్కొన్నారు. కలల పరమార్థాన్ని వివరించారు. కొన్ని కలలు మన భవిష్యత్తును సూచిస్తాయని స్వప్న శాస్త్రంలో పేర్కొన్నారు. చాలాసార్లు మనం కలలో కనిపించే వాటి గురించి అర్థం చేసుకోలేం. అయితే ఈ విషయాలను స్వప్నం శాస్త్రం వివరంగా చెబుతోంది. మీరు మీ కలలో నవజాత శిశువులు లేదా అప్పుడే పుట్టిన బిడ్డలను చూసినట్లయితే కొన్ని అర్థాలు ఉన్నాయని చెబుతోంది. చిన్నారుల అందమైన రూపం నవ్వినట్లు కనిపిస్తే త్వరలో మీ జీవితంలో కొన్ని శుభవార్తలు వింటారని అర్థం. శుభవార్త వింటారు. పిల్లలు దేవుళ్లతో సమానం అంటారు. పిల్లలు నవ్వుతుంటే సాక్షాత్తు దేవుళ్లే దిగివచ్చారని సంతోషిస్తుంటారు. అయితే నవజాత శిశువులు కలలో కనిపించడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఇలా చిన్నారులు కలలో వస్తే త్వరలోనే మీరు శుభవార్త వింటారని అర్థం. అంతేకాదు, ఇలా పిల్లలు కలలో వస్తుంటే మీ సమస్యల్లో నుంచి బయటపడుతున్నట్లు సూచిస్తుంది. నెరవేరని లక్ష్యాలు. మీ కలలో చిన్నపిల్లలు ఏడుస్తున్నట్లు కనిపిస్తే మీ కోరికలలో ఒకటి త్వరలోనే నెరవేరుతుందని అర్థం చేసుకోవాలని స్వప్న శాస్త్రం చెబుతోంది. పిల్లలు తప్పిపోయినట్లు. మీ కలలో పిల్లలు తప్పిపోయినట్లు కనిపిస్తే ఆగిపోయిన పనిని త్వరలోనే తిరిగి ప్రారంభిస్తారని అర్థం. మీరు ఆర్థికంగా ప్రయోజనాలను కూడా పొందుతారు. నవ్వుతున్న పిల్లలు. మీరు మీ కలలో నవ్వుతున్న పిల్లలను చూసినట్లయితే మీకు అంతా శుభం జరుగుతుందని అర్థం. కవలలను చూడటం. మీ కలలో కవలల పిల్లలను చూసినట్లయితే మీకు త్వరలోనే మీ ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుందని అర్థం. అలాగే బిడ్డను కానలకునేవారికి కూడా ఈ కల సంకేతంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఒడిలో నిద్రిస్తున్నట్లు. చాలా మందికి ఒడిలో పిల్లలు నిద్రిస్తున్నట్లు కలలు వస్తుంటాయి. ఇలా కల వస్తే మీ రక్త సంబంధీకుల్లో ఎవరికైనా బిడ్డ పుట్టే అవకాశం ఉంటుందనడానికి ఇది సంకేతమని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మీ కలలో చిన్న పిల్లలను చూసినట్లయితే త్వరలోనే మీ జీవితంలో కొన్ని శుభవార్తలు వింటారని అర్థం. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తుంది. అదే సమయంలో మీరు మీ కలలో కొంచెం పెద్ద పిల్లను చూసినా శుభమే. మీ జీవితంలో సానుకూల మార్పు రాబోతోందని అర్థం. అది భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.